శంబల ఈ పుస్తకాన్ని రచించినది మాస్టర్ శ్రీ శార్వరి గారు. మూడవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. రెండవ అధ్యాయం శంబల చరిత్ర. చైనా వారి నమ్మకాలకు మన భారతీయుల విశ్వాసాలకు పెద్ద తేడా లేదు. భాగవత పురాణంలో వాచస్పత్యంలో జంబూద్వీప వర్ణన ఉంది. జంబూద్వీపమంటే శంబల ద్వీపమనే. అది హిమాలయాలకు ఉత్తర దిగ్భాగంలో ఉన్నదని ప్రతీతి. నేటి టిబెట్ దేశం మొత్తాన్ని ఆర్యావర్తం అనేవారు. అంటే ఆర్యులు నివసించిన ప్రదేశమని అర్థం. ఆర్యులు అంటే ఆత్మజ్ఞానం కలవారని, సంస్కృతి కలవారని అర్థం. అది లేనివారు అనార్యులు, అంటే భౌతికవాదులు. కల్కి అక్కడే అవతరిస్తాడని ఒక నమ్మకం. కల్కి మనకు దశమావతారం. కైలాస పర్వతానికి ఉత్తర భాగాన ఉన్నదే శంబల. అదే బౌద్ధ గురువుల ప్రధాన కేంద్రం. కూర్మ పురాణం ప్రకారం ఉత్తరాన చాలా దూరంగా సముద్ర మధ్యంలో శ్వేతద్వీపం ఉంది. అది యోగ పురుషుల ఆవాసం. ఒకానొక కాలంలో గోబీ ఎడారి ప్రాంతం మహాసాగరంగా ఉండేది. దానిలో ఉన్న ఒక ద్వీపమే శ్వేతద్వీపం. ఎత్తైన పర్వత పంక్తుల నడుమ లోతైన లోయలో సర్వసుభిక్షంగా ఉండేది శంబల. అక్కడ అమృత సరోవరం ప్రస్తావన ఉంది. అమృత సరోవరం అంటే మానస సరోవరం. ఆ దీవి నిండా సుందరవనాలు, ఆకాశ హార్మ్యాలు ఉండేవట. అక్కడకు వెళ్ళేవారు బంగారు విమానాల్లో వెళ్ళేవారట. టిబెట్ గ్రంథాలలో శంబల పేరు డీజూంగ్. ఫాదర్ స్టెఫెన్ కాసెలా అనే పోర్చుగల్ మతాచార్యుడు ఇరవై మూడు సంవత్సరాలు శంబలలో ఉండి పదహారు వందల యాభైలో అక్కడే సమాధి అయినాడు. శంబలకు టార్టారియా అని మరొక పేరు కూడా ఉంది. ఇటీవల కాలంలో రష్యన్ పరిశోధకుడు ఫ్రేజ్ వలష్కి ఇలా రాశాడు. ఉత్తరాన మహాసముద్ర మధ్యంలో శంబలింగ్ అనే దీవి ఉంది. అక్కడ బంగారం పండుతుంది. పాలు తేనె నదుల్లా ప్రవహిస్తూ ఉంటాయి. శంబలలో బౌద్ధ విజ్ఞానం యావత్తు కాలచక్రం పేర నిక్షిప్తమై నిగూఢంగా ఉంది. దానిని భగవాన్ వజ్రపాణి గుబబదేశ తంత్రరాజు అంటే కాలచక్ర అంటారు. పద్నాలుగు వందల నలభై ఏడులో షిగాట్సే వద్ద బయటపడిన తాషీలుంపో మఠం శంబల గురించి లోకానికి తెలియజేసింది. అక్కడ లామాసరి మఠంలో నాలుగు వేల మంది విద్యార్థులు ఉండేవారని, చాలా విద్యాలయాలు, ప్రార్థనా మందిరాలు ఉండేవని సమాచారం. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆరవ పెంచన్ లామా షిగాట్సే వదిలి చైనాకు పారిపోవడం జరిగింది. టిబెట్లో శంబల యాత్రికులకు పెంచన్ లామా అనుమతి పత్రాలు ఇచ్చేవాడట. లామాలలో అర్హులైన వారికి మాత్రమే అనుమతి లభిస్తుండేది.
పెంచన్ లామా. టిబెట్ పేరు చెప్పగానే, టిబెట్ బౌద్ధ మతం పేరు వినగానే దలైలామా పేరు జ్ఞాపకం వస్తుంది సహజంగా. ఆయన టిబెట్ బౌద్ధానికి ఏకైక ప్రతినిధి. కానీ ఆయన కన్నా ఆరాధనీయుడు పెంచన్ లామా. అతను గొప్ప యోగి, శక్తివంతుడు అంటారు. ఆయన అసలు పేరు పండిత చెన్పో. ఆయనకు అనేక సిద్ధులు ఉండేవి. పెంచన్ లామా పంతొమ్మిది వందల పదిహేనులో ఒక మందిరం కట్టించాడు. అందులో మైత్రేయ భారీ విగ్రహం ఏర్పాటు చేశాడు. మైత్రేయ గౌతమ బుద్ధుని రాబోయే అవతారం. ఆ సంవత్సరం శాంపోలోయలో పంటలు విపరీతంగా పండాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆయన టిబెట్ను వదిలిపోగానే మంచు వర్షాల వల్ల దేశం మొత్తం నీటిపాలయ్యింది. కొంత జననష్టం జరిగింది. సత్పురుషుల ఆగ్రహం దేశానికే అరిష్టం. పెంచన్ లామా ఇండియాకి వచ్చినప్పుడు ఆయనను ఒకరు ప్రశ్నించారు, లామా, టిబెట్లో గొప్ప గొప్ప యోగులు ఉన్నారని విన్నాం. ఇప్పుడు అటువంటి అతీంద్రియ సిద్ధులు కల యోగులు ఉన్నారా అని. దానికి పెంచన్ లామా నవ్వి ఊరుకున్నారు. మరుక్షణంలో ఆయన అక్కడ లేడు, అదృశ్యమైనాడు. పరిసరాల్లో ఎక్కడ వెతికినా కనిపించలేదు. ఊరు చివర ఒక చెట్టు క్రింద పెంచన్ లామాను చూసిన వారు వచ్చి చెప్పారా విషయం. ప్రార్థనా మందిరంలోకి పెంచన్ లామా రాగానే దీపాలు వాటంతటవే వెలిగేవి, విగ్రహాలు మాట్లాడేవి, భవిష్యత్తు చెప్పేవి. Professor Nicholas Roerich Heart of Asia అనే గ్రంథంలో ఇలా రాశారు: మనకు ఆసియా ఆధ్యాత్మికత తెలియాలంటే శంబలతో పరిచయం ఏర్పడాలి అని. రోరిక్ మహాయాన అభిమాని. ఆయన రచనలన్నింటిలోనూ మహాయాన బౌద్ధం పట్ల పక్షపాతం కనిపిస్తుంది. మేడం హెలీనా రోరిక్ హిమాలయ గురువుల శిష్యురాలు. రోరిక్ కుటుంబం కొంతకాలం కులు లోయలో ఉన్నారు. కులు టిబెట్లో పడమట చివర. ఈ లోయలోనే వ్యాసుడు మహాభారతం రచించాడు. రోరిక్ మహాత్మా మౌర్యాకు మీడియంగా పనిచేసేవాడు. తద్వారా మౌర్యా గురించి మేడం బ్లెవెట్స్కీకి తెలిసింది. మాస్టర్ మౌర్య అగ్నియోగం గురించి చాలా రచనలు చేశాడు. మహాత్మా మౌర్య ఒక పుస్తకంలో శంబల గురించి వర్ణించాడు. బ్రహ్మపుత్ర నదీ తీరంలో నాగసరస్సును వర్ణించాడు. శంబల విషయంలో రోరిక్ పరిశోధనలు ముఖ్యమైనవి. Mahatma's letters to A P Sinnett ద్వారా శంబల గురించి, శంబల మాస్టర్స్ గురించి లోకానికి చాలా విషయాలు తెలిసాయి. మహాత్మా మౌర్య అంటారు, బయట ప్రపంచం దృష్టిలో శంబల అన్నది ఒక పర్వతలోయ ప్రాంతం. పర్వతారోహకులు సైతం ఆ ప్రాంతానికి వెళ్ళడానికి సాహసించరు. అది సాలెగూడులాగా వేలాడుతుంటుంది. దారి తెన్ను తెలియదు, ప్రమాదభరితం. దారి లేకపోయినా మార్గం ఉంది. ప్రయత్నిస్తే వెళ్ళవచ్చు. వెళ్లేవారి సంకల్పం మంచిదై ఉండాలి. హృదయం పవిత్రంగా, మనస్సు నిర్మలంగా ఉండాలి.
అలాంటి వారికి తప్పక అనుమతి లభిస్తుంది, సహాయం అందుతుంది, గమ్యం చేరగలుగుతారు. షిగాట్సేలోని పాడుబడిన శిథిలమైన లామాసిరి నుండి శంబల దగ్గర. శంబల చిరకాలంగా బోధసత్వుల ఆవాసం. Shambala లామ్యింగ్ రోడ్ టు శంబల అనే పుస్తకంలో మూడవ పెంచన్ లామా రాశాడిలా. శంబల దేశం పర్వత ప్రాంతం. నాలుగు వైపులా ఎత్తైన పర్వత శ్రేణులు, భయంకరమైన మంచు పర్వతాలు. ఒక్కటి మాత్రం నిజం, శంబల పెద్దల ఆమోదం లేకుండా అక్కడికి చేరే అవకాశమే లేదు. వెళ్ళదలిచిన వారికి శంబల సందేశం వినిపిస్తుంది, లేదా శంబల పక్షాన ఎవరో ఒకరు వస్తారు, దారి చూపిస్తారు. పరమగురువులు ఎవరో ఒకరు సందేశం పంపిస్తారు. కావలసిన వారిని తమ వద్దకు రప్పించుకుంటారు. నికోలస్ రోరిక్ తన అనుభవం ఇలా రాశాడు. ఉర్ఫాన్లోని టుర్కిస్తాన్లోని లామాలు నాకు గుహ మార్గాలను చూపించారు. ఆ గుహలలోకి ఎప్పుడూ జనం వెళ్ళినట్లనిపించలేదు. అవి ఎంతెంత దూరమో కూడా అంచనాకి అందవు. ఆ మార్గం గుండా వెళితే శంబల వెళ్ళవచ్చా అని అడిగాను. అక్కడకు ఎవ్వరూ రావడాన్ని పరమగురువులు ఇష్టపడరు. వారి తపస్సుకు భంగం కలుగుతుందని భయం. వారు తపోభంగం క్షమించరు. ఇతర ఆశ్రమాల నుండి, బౌద్ధారామాల నుండి వచ్చేవారు లోపలికి వెళ్ళలేరు. నేల పగుళ్ల నుండి విషవాయువులు పైకొచ్చి మతులు పోగొడతాయి. కళ్ళు కనిపించవు, బుర్రలు పనిచేయవు, చనిపోయిన భ్రమలు కలిగిస్తాయి. ఆ విషవాయువులు శంబల చుట్టూ తిరుగుతూ శంబలను రక్షిస్తుంటాయి. ఆ దాపులకు వెళ్లేసరికి మనుషులే కాదు, జంతువులు, పక్షులు సైతం దారి తప్పుతాయి, స్పృహ కోల్పోతాయి. అదృశ్య శక్తులేవో వారిని అడ్డుకుంటాయి. అసలు టిబెట్లోని కొన్ని ప్రాంతాలకు గైడ్లు రారు. ఎవరైనా గాని మొండిగా ముందుకు పోతే కొండచర్యలు విరిగి మీద పడతాయి. మరీ మూర్ఖంగా ముందుకు సాగితే రాళ్ల వర్షం కురిసి దారి తప్పడం జరుగుతుంది. గురువుల ఆమోదం లేకుండా శంబల చేరడం అసంభవం. ఎన్ని అగడ్తలున్నా, అవరోధాలు ఏర్పడ్డా మాస్టర్ల పిలుపు అందుకుని వచ్చేవారికి సరిహద్దుల్లోనే స్వాగతం లభిస్తుంది. అన్ని ఏర్పాట్లు వారే చేస్తారు. అక్కడ పరమగురువులంతా కలిసి ఒక చోట ఉండరు. వందల వేల మైళ్ళ దూరంలో ఉంటారు. కారాకోరం పర్వత పంక్తుల నుండి కల్గన్ వరకు, మానస సరోవరం నుండి గోబీ ఎడారిలోని లోబ్ నది వరకు మాస్టర్ల ఆశ్రమాలు విస్తరించి ఉన్నాయి. మాస్టర్లు ఉండే తావుల్లో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. క్రిందటి దశాబ్దాల్లో చైనా కమ్యూనిస్టు ప్రభుత్వం టిబెట్లో ప్రతి అంగుళం గాలించి శోధించింది. పెట్రోలు బావులు బయటపడ్డాయి. టిబెట్లో చైనా అణుపరీక్షలు నిర్వహించింది. ఆ ప్రదేశాలు అన్నీ శంబలవే. ఆయా విపత్కర సమయాల్లో శంబల జ్ఞానులు కొండల్లో కోనల్లో తలదాచుకున్నారు.
టిబెట్ హిమపర్వత శ్రేణుల గురించి నికోలస్ రోరిక్ చాలా పరిశోధనలు చేశాడు. ఆ లోయలలో వేడినీటి చలములున్నాయి. వృక్ష సంపద పుష్కలంగా ఉంది. బయట వారికి అక్కడ కొండలు తప్ప ఏమీ కనిపించవు. అంతటి విశాల దేశంలో మాస్టర్ల ఆచూకీ తెలియడం ఏమాత్రం సులభం కాదు. పర్వతాలలో పరమగురువుల్ని గుర్తించడం అసంభవం. స్వచ్ఛమైన నడవడి, పవిత్రమైన హృదయం, మహాసంకల్పం, పూజ్యభావన ఉన్నవారికే శంబల చేరడం సాధ్యం. అనాది కాలం నుండి శంబల దేవభూములనే ప్రశస్తి ఉంది. అక్కడి స్త్రీలను రోరిక్ చిత్రీకరించారు. వారు కొండల్లో నగ్నంగా తిరుగుతుంటారు. అయినా వారి నగ్నత్వం ఎబ్బెట్టుగా ఉండదు. వారు దిగంబరం అనిపించదు. పూజ్యభావం కలుగుతుంది. ఆ భావనే వారికి రక్షణ. హిమాలయాల క్రింద వరుసలో అనేక గుహలున్నాయి. ఆ గుహలు ఎక్కడికి దారితీస్తాయో తెలియదు. ఎవరూ వెళ్ళిన వారు కనిపించరు. అవి కాంచనజంగా క్రింద నుండి పోతాయంటారు. అంటే శంబలకు. ఆ గుహలకు పెద్ద రాతి బండలు అడ్డంగా ఉంటాయి. వేరే తలుపులుండవు. ఎవ్వరూ ఆ బండల్ని కదిలించిన దాఖలాలు లేవు. హిమాలయాల్లోని దక్షిణ గుహలన్నీ శంబలకు దారితీస్తాయి. వాటి ఆనాపానులు పరమగురువులకే ఎరుక. వారు మృత్యుంజయులు. వారు ఎంతో వేగంగా, విమానాల కన్నా వేగంగా ప్రయాణం చేస్తారు. వాయువేగం, మనోవేగం అంటామే, అంత వేగం. ఎగిరే పళ్ళాలు. నా చిన్నతనంలో ఫ్లయింగ్ సాసర్లను చూశాను. అవి ఎగిరే పళ్ళాలు. అవి ఏమిటో అప్పుడు నాకు బొత్తిగా తెలియదు. మరీ కప్పు సాసర్లంత చిన్నవి కావు. ఇరవై అడుగుల పరిమాణంలో ఉండి గిరగిరా తిరుగుతూ ఆకాశంలో కనిపించేవి. తరువాత కనిపించలేదు. అవి రానూ లేదు. ఆ రోజుల్లో జనం వింతగా చెప్పుకునేవారు. వాటిల్లో దేవతలు సంచారం చేస్తారనేవారు. అవి శంబల నుండి వచ్చిన బుల్లి విమానాలని ఇప్పుడు నాకు అనుమానం. ఆకాశ మార్గంలో రథం వెళ్లడం లాంటి పురాణ కథలు ఉన్నా నిజంగానే జరుగుతాయని నా అనుభవం. దేవతలు, గంధర్వులు, అప్సరసులు పూల తేరులపై వస్తారట. ఇటీవల రమణ మహర్షి నిర్యాణం చెందినప్పుడు ఆయన ఆత్మజ్యోతిగా మారి ఆకాశ మార్గాన వెళ్లడం చాలామంది చూశారు. ఆ మందిలో నేను ఒకటిని. రాజాజీ పోయినప్పుడు ఆయన ఆత్మ బంగారు రథంలో పోవడం మద్రాస్ బీచ్లో నేను చూశాను. టిబెట్ యోగి మిలరెపా నిర్యాణం చెందినప్పుడు ఆయన ఆత్మ ఆకాశయానం ఆయన శిష్యులు, భక్తులు అయిన వారు చాలామంది చూశారు. ఇవన్నీ సత్యాలు. ఫ్లయింగ్ సాసర్లు నిజం. ఏ పుణ్యాత్ముల ఎన్నిక కోసం అప్పట్లో శంబల ప్రతినిధులు ఆ ఫ్లయింగ్ సాసర్లో ప్రయాణం చేశారో నాకు తెలియదు. అది శంబల విజ్ఞాన రహస్యం.
కారకోరం పర్వతాలపైన పంతొమ్మిది వందల ఇరవై ఆరులో రోరిక్ బృందం పర్యటించారు. వారికి స్పేస్ షిప్స్ కనిపించాయట. అవి పశ్చిమంగా ఆకాశంలో వెళ్లి శంబల ప్రాంతంలో అదృశ్యమైనాయి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో బ్రిటిష్ పర్వతారోహక బృందంలోని ఫ్రాంక్ స్మిత్ అనే ఆయన ఎవరెస్ట్ శిఖరం పైన ఆకాశ మార్గాన ఎగిరే రెండు వస్తువుల్ని చూశాడు. ఒకదానికి రెక్కలున్నాయట, ఒకదానికి ముక్కు ఉంది. వాటి చుట్టూ దేదీప్యమానమైన వెలుగు ఉంది. వాటిని చూసిన యాత్రికులు భయంతో మూర్ఛపోయారట. అవి భూమికి రెండు వందల అడుగుల ఎత్తుగా ఎగిరి పోయాయట. వాటిని ప్రత్యక్షంగా చూసిన స్మిత్ అవి శంబలకు చెందినవేనని అంటాడు. చాలా శతాబ్దాలుగా ప్రపంచానికి తెలియని శంబల ఇటీవలి కాలంలో అందరి దృష్టిని ఆకర్షించింది. చాలా కాలం కిందట షాంఘై టైమ్స్ పత్రికలో డాక్టర్ లావోసిన్ పేరున ఒక వ్యాసం ప్రచురించబడింది. అది శంబల యాత్ర గురించిన రచన. ఒక మంగోలియా లామాతో కలిసి డాక్టర్ లావోసిన్ శంబల పర్యటించాడు. అక్కడ గొప్ప ల్యాబొరేటరీలు, పెద్ద దేవాలయాలు ఉన్నాయి. అక్కడ వైజ్ఞానిక ప్రగతి అనిర్వచనీయం, అమోఘం. వారు సంకల్పసిద్ధులు. అంతటి will power ఎక్కడా చూడం. James Hilton Lost Horizon, Ocean Dembowski Roerich రాసిన పుస్తకాలు అఘర్తి అనే రాజు మంగోలియాలో ఉన్నట్లు రాశాయి. అయితే ఎవరూ ఆ ప్రదేశం గురించిన వివరాలు చెప్పలేదు. అక్కడ విషయాలు తెలిసినా బయట పెట్టకూడదని ఆంక్ష. అలా చెప్పడానికి ప్రయత్నిస్తే నోటి మాట పడిపోతుంది, మెదడు పనిచేయదు, లేదా చస్తారు. పోలెండుకు చెందిన ఒక మత గురువు రాశాడిలాగా. ఒక వ్యక్తి పొగమంచు కొండలు దాటి అజ్ఞాత భూములు చేరాడు. అతను తిరిగి వచ్చి అక్కడ విషయం చెబుతుండగా లామాలు ప్రత్యక్షమై అతని నాలుక కోసి వెళ్ళిపోయారు. శంబలా విషయాలు బయట పెట్టకూడదని లామాల ఆంక్ష. గొప్ప నాగరికత దేశాలు అట్లాంటిక్, పసిఫిక్ మహాసముద్రాలలో మునిగిపోయాయని మంగోలియా లామాలు చెబుతుంటారు. వారిలో కొందరు ధ్యానులు వేరే ప్రాంతాలకు తరలిపోయారట. గుహల ద్వారా భూమి లోపలకు వెళ్ళినా అక్కడ సహజమైన గాలి, వెలుతురు ఉంటాయట. అక్కడి వాతావరణం జీవించటానికి అనుకూలంగానే ఉంటుంది. అక్కడ జబ్బు పడడం ఉండదు. చాలా కాలం జీవిస్తారు. అది శంబల.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.